బ్లాక్ సీక్రెట్ క్రైమ్ కథ. కుల్దీప్ సింగ్ తను ఏర్పాటు చేసిన మ్యూజియంలోకి అడుగుపెట్టాడు. తను ఎంతో కష్టపడి దేశ దేశాల నుండి సేకరించిన ఎన్నో వస్తువులను, శిల్పాలను, కళాఖండాలను ప్రజల సందర్శనార్థం మ్యూజియం ఏర్పాటు చేశాడు. అది రెండంతస్తుల భవనం. ఆ భవనం మొదటి అంతస్తులో ఎన్నో పురాతన వస్తువులు పేర్చబడి ఉన్నాయి. వాటిలో ఎన్నో రకాల వస్తువులు, బొమ్మలు, శిల్పాలు, కళాఖండాలు ఉన్నాయి. అవన్నీ అత్యంత విలువైనవి, దేశ విదేశాల నుండి సేకరించినవి. రెండవ అంతస్తులో మరింత విలువైన బంగారంతో చేసిన శిల్పాలు, అత్యంత విలువైన మణులు, మాణిక్యాలు, వజ్రాలతో తాపడం చేసిన చిన్నవి పెద్ద శిల్పాలు. వాటన్నింటినీ ఎవరూ తాకడానికి వీలు లేకుండా కట్టుదిట్టంగా భద్రత ఏర్పాట్లు చేసి ఉన్నాయి. వాటన్నింటినీ సేకరించి ఆ రెండు అంతస్తులను మ్యూజియంగా మార్చిన కుల్దీప్ తన చేంబర్లో సీసీ కెమెరాలు అమర్చబడి ఉన్న ఆ రెండు అంతస్తులను కంప్యూటర్లో జాగ్రత్తగా గమనిస్తున్నాడు. మ్యూజియంలో ఉన్న వస్తువులపై ఎవరైనా చేయి వేస్తే, కనీసం వాటిపై ఈగ వాలినా కూడా అలారం మోగేటట్టు, అందరూ అప్రమత్తమయ్యేటట్టు ఏర్పాటు చేసుకున్నాడు కుల్దీప్ సింగ్. తన మ్యూజియాన్ని ఎప్పటికప్పుడు రకరకాల హంగులతో, ఆకర్షణలతో నింపేవాడు. ఏదైనా పండగ వస్తే అందుకు తగ్గట్టు మ్యూజియాన్ని అలంకరించి అక్కడికి వచ్చేవారికి లాటరీ పద్ధతిలో చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వడం, చిన్నపిల్లలకు చాక్లెట్లు పంచడం లాంటివి చేసేవాడు. కుల్దీప్ సింగ్ అనుసరిస్తున్న పద్ధతులకు అందరూ బాగా ఆకర్షితులయ్యేవారు. మ్యూజియం చూడడానికి ఎగబడి వచ్చేవారు. అలా మ్యూజియం ఎప్పుడూ సందర్శకులతో ఎంతో సందడిగా ఉండేది. అక్కడ అడుగడుగునా ఉండే కాపలాదారులు ఎంతో జాగ్రత్తగా కాపలాగా ఉండేవారు. వచ్చిన సందర్శకులు ఏ వస్తువును తాకకుండా చూసుకునేవారు. వారందరినీ కుల్దీప్ సింగ్ తన కంప్యూటర్లో పరిశీలిస్తూ ఉండేవాడు. అది క్రిస్మస్ నెల. క్రిస్మస్ సంబరాలు మొదలయ్యాయి. కుల్దీప్ సింగ్ తన మ్యూజియంలో పెద్దదైన క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేశాడు. ఆ చెట్టు ఎంతో ఆకర్షణీయంగా ఉంది. అంతేకాదు, ఆ చెట్టు కొమ్మలకు అక్కడక్కడ చాక్లెట్లు వేలాడుతున్నాయి. అక్కడికి వచ్చే పిల్లలు, పెద్దలు వాటిని చూసి ఎంతో ముచ్చటపడేవారు. మరీ మరీ రావడం మొదలుపెట్టారు. ఇక రెండవ అంతస్తులో అక్కడున్న శిల్పాలకు కొద్ది దూరంలో శాంటాక్లాస్ బొమ్మలను పెట్టించాడు కుల్దీప్ సింగ్. దూరం నుండి చూస్తే అక్కడ నిజమైన శాంటాక్లాస్ వేషాలు వేసుకొని ఉన్నారేమో అన్నట్టుగా ఆ బొమ్మలన్నీ సహజత్వం ఉట్టిపడుతున్నాయి.
ఆ రోజు క్రిస్మస్. కుల్దీప్ సింగ్ మ్యూజియంలో పనిచేసే అందరూ అక్కడే క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నారు. అక్కడి వచ్చిన సందర్శకులు కూడా ఆ వేడుకలలో కలిసిపోయారు. వేడుకలు ముగిశాక ఆ రోజు అందరికీ సెలవు ప్రకటించాడు కుల్దీప్ సింగ్. అందరూ సంతోషంగా ఇళ్లకు వెళ్ళిపోయారు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కుల్దీప్ సింగ్ తీరికగా అన్నీ పరిశీలించడం మొదలుపెట్టాడు. మొదటి అంతస్తులోని పురాతన వస్తువులన్నీ పరిశీలిస్తూ రెండవ అంతస్తులోకి అడుగుపెట్టాడు. అక్కడున్న బంగారు శిల్పాలను, వజ్రాలు పొదిగిన కళాఖండాలను పరిశీలించసాగాడు. అలా పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్న కుల్దీప్ సింగ్ ఒకచోట ఉలిక్కిపడి ఆగిపోయాడు. కారణం, అక్కడ ఉండాల్సిన రెండు అడుగుల శ్రీకృష్ణుని బంగారు విగ్రహం లేదు. ఆ విగ్రహం లేకపోవడం చూసి కలత చెందిన కుల్దీప్ సింగ్ అక్కడ అంతా పరిశీలించాడు. కనీసం అలారం కూడా మోగలేదు. శ్రీకృష్ణుని విగ్రహం ఎలా మాయమైందో అర్థం కాలేదు. పోనీ ఎవరైనా తాకితే అలారం హెచ్చరించి ఉండేది. అది కూడా జరగలేదు. మరి విగ్రహం ఎలా మాయమైందో తెలియక కుల్దీప్ సింగ్ ఖిన్నుడయ్యాడు. అలాగే ఉండిపోయాడు. మరుసటి రోజు వచ్చిన పనివారిని, కాపలాదారులను అందరిని అడిగి చూశాడు. కానీ వారందరూ ఆశ్చర్యపోయి విగ్రహం ఎలా మాయమైందో తెలియదని తేల్చేశారు. కృష్ణుడి విగ్రహం మాయమయ్యాక కుల్దీప్ సింగ్ కాపలాను మరింత కట్టుదిట్టం చేశాడు. ఎంతో జాగ్రత్తగా కాపలా ఉండమని అందరినీ హెచ్చరించాడు. కుల్దీప్ సింగ్ కూడా సీసీ కెమెరాలో రికార్డైన వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటున్నాడు. అంత కట్టుదిట్టమైన కాపలాల మధ్య కూడా ఆ వేళ వజ్రాలు పొదిగిన మూడు అడుగుల మురుగన్ విగ్రహం మాయమైపోయింది. అదెలా మాయమైందో అర్థం కాక కుల్దీప్ సింగ్ నిశ్చేష్టుడై ఉండిపోయాడు. అంతలో అక్కడికి వచ్చిన కుల్దీప్ సింగ్ ప్రాణ స్నేహితుడు చేతన్ సింగ్ తన స్నేహితుడి బాధ చూసి విగ్రహాలు ఎలా మాయమయ్యాయో తెలుసుకోవడానికి డిటెక్టివ్ సిద్ధార్థకు సమస్యను అప్పచెప్పాడు. చేతన్ సింగ్, కుల్దీప్ సింగ్ ఇద్దరు ప్రాణ స్నేహితులు. కుల్దీప్ సింగ్ మ్యూజియాన్ని ఏర్పాటు చేసినప్పుడు చేతన్ సింగ్ విగ్రహాలను, కళాఖండాలను తెప్పించడంలోనూ అమర్చడంలోనూ కుల్దీప్ సింగ్కు ఎంతగానో సహాయపడ్డాడు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న మీదట డిటెక్టివ్ సిద్ధార్థ మ్యూజియంలోకి అడుగుపెట్టాడు. కొన్ని గంటల తర్వాత డిటెక్టివ్ సిద్ధార్థ వెంట కుల్దీప్ సింగ్ చేంబర్లో అడుగుపెట్టిన కమాండోలు చేతన్ సింగ్ను అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. ఏమాత్రం ప్రతిఘటించకుండా, మారు మాట్లాడక వెళ్ళిపోతున్న చేతన్ సింగ్ను చూసి నివ్వెరపోయాడు కుల్దీప్ సింగ్. డిటెక్టివ్ సిద్ధార్థను, ఏమిటి మీరు చేస్తున్న పని? నా ప్రాణ స్నేహితుడిని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడిగాడు. అలా అడిగిన కుల్దీప్ సింగ్కు డిటెక్టివ్ సిద్ధార్థ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. చేతన్ సింగ్ తన స్నేహితుడు కుల్దీప్ సింగ్ సంపాదించిన వస్తువులు, కళాఖండాలను చూసి అబ్బురపడేవాడు. అందులో కొన్ని శిల్పాలను తనకు అమ్మేయమని అడగడం మొదలుపెట్టాడు చేతన్ సింగ్. తనెంతో కష్టపడి ఇష్టపడి సేకరించిన వాటిని అమ్మడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు కుల్దీప్ సింగ్. స్నేహితుడిని చూసి ఏమీ అనలేక అతని కోసం ఎదురు చూశాడు చేతన్ సింగ్. క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న చేతన్ సింగ్ ఒక ప్లాన్ను తయారు చేసుకున్నాడు. అందులో భాగంగా చేతన్ సింగ్ మనిషి ఒకడు శాంటాక్లాజ్ వేషం వేసుకొని రెండవ అంతస్తులో ఏర్పాటు చేసిన శాంటాక్లాజ్ బొమ్మల మధ్య కలిసిపోయాడు. అన్ని బొమ్మలు సహజంగా ఉండటం చేత చేతన్ సింగ్ మనిషిని గుర్తుపట్టే పరిస్థితి లేకపోవడం వాడికి బాగా కలిసి వచ్చింది. రాత్రి కాగానే అక్కడున్న సీసీ కెమెరాకు ఒక పక్క నుండి నల్లటి బట్టను కప్పేసి అక్కడి నుండి ఆ బంగారు విగ్రహాల వద్దకు వెళ్ళి వాటి చుట్టూ పాదరసం పోసేవాడు. తర్వాత ఏమీ తెలియనట్టు సీసీ కెమెరాలకు అడ్డం వేసిన నల్లటి బట్టను తొలగించి తిరిగి శాంటాక్లాజ్ వేషంలో బొమ్మల మధ్యలో చేరేవాడు. బంగారాన్ని తాకిన పాదరసం క్రమక్రమంగా బంగారాన్ని తినేసేది. ఆనవాలు కూడా మిగలకుండా బంగారం మొత్తం పాదరసంలో కరిగిపోయేది. శ్రీకృష్ణుని విగ్రహం మొత్తం అలాగే కరిగిపోయింది. తర్వాత మురుగన్ విగ్రహం కూడా అలాగే కరిగిపోయింది. మురుగన్ విగ్రహానికి ఉన్న వజ్రాలు ఇదిగో అంటూ అక్కడి నుండి జారుకోవాలని చూస్తున్న ఒక వ్యక్తిని ముందుకు లాగి అతని దగ్గర ఉన్న వజ్రాలను స్వాధీనం చేసుకున్నాడు డిటెక్టివ్ సిద్ధార్థ. అంతా నివ్వెరపోయి వింటున్న కుల్దీప్ సింగ్, ఇదంతా ఎలా కనిపెట్టారు అని గొంతు పెగిల్చుకొని అడిగాడు డిటెక్టివ్ సిద్ధార్థను. అందుకు ఏమీ మాట్లాడకుండా కుల్దీప్ సింగ్ చేంబర్కి వెళ్ళి సీసీ ఫుటేజ్ ఆన్ చేశాడు సిద్ధార్థ. అందులో అందరూ సందర్శకులు, కాపలాదారులతో సహా క్రిస్మస్ చెట్టు చుట్టూ మూగిన పిల్లలందరూ ఉన్నారు. కానీ ఒకచోట కొన్ని క్షణాల పాటు సీసీ ఫుటేజ్ ఏమీ లేకుండా నల్లగా ఉండటం కనిపించింది. నల్లగా కనిపించిన ఆ కొన్ని క్షణాల్లోనే చేతన్ సింగ్ మనిషి విగ్రహం చుట్టూ పాదరసం పోసేవాడని చెప్పిన డిటెక్టివ్ సిద్ధార్థ మాటలు విని ఆశ్చర్యచకితుడై అలా నిలబడిపోయాడు కుల్దీప్ సింగ్.